మూసీ నదికి పూర్వ వైభవం తెచ్చేందుకు ప్రభుత్వం నడుం బిగించింది. ఆక్రమణకు గురైన పరివాహక ప్రాంతాన్ని రక్షించేందుకు మూసీ ప్రక్షాళనకి శ్రీకారం చుట్టింది. ఇప్పటికే మలక్పేట్, చాదర్ఘాట్ ప్రాంతంలోని మూసీ నదిలో రివర్ బెడ్లోని అక్రమాల్ని ప్రభుత్వం తొలగించింది. గతంలో ప్రభుత్వం మూసీ పరివాహక ప్రాంతాల్లో పశుగ్రాసం, వ్యవసాయం కోసం కొందరికి అప్పట్లో భూములు కేటాయించింది. కాలక్రమేణా నగరీకరణ అభివృద్ధి చెందడంతో వ్యవసాయ భూములు కనుమరుగయ్యాయి. అయితే కొందరు తాతల కాలం నాటి ప్రభుత్వం గడ్డి భూముల పేరుతో ఇచ్చిన పట్టాల భూముల్లో అక్రమ దందాలు సాగిస్తున్నారు. నిజానికి ఆ భూముల్లో వ్యవసాయం తప్ప ఎలాంటి ఆర్థికపరమైన కార్యకలాపాలు సాగించరాదు. కానీ కొందరు గడ్డి భూముల్ని ఆసరాగా చేసుకుని మూసీ నది ఒడ్డును కబ్జా చేసి పార్కింగ్ దందా చేపట్టారు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి కిరణ్ మాక్ లైవ్ అందిస్తారు.
మూసీకి పూర్వవైభవం తెచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం మూసీ ప్రక్షాళనకి శ్రీకారం చుట్టింది. కానీ కొన్ని ఒడిదుడుకుల కారణంగా నిలిపేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అటు మూసీ రివర్ బెడ్ ఏరియాలో ఉన్న వాటికి సంబంధించి కూడా ఎవరైతే ఇల్లీగల్గా ఆక్రమించారో వారికి సంబంధించి కూడా వారికి పునరావాసం కల్పించిన పరిస్థితి మూసీ పరివాహక ప్రాంతాల్లో గత కొన్ని రోజులుగా చూస్తున్నాం. కానీ మూసీని ఏకంగా ఆక్రమించారు కొన్ని అక్రమార్కులు. ఏకంగా మూసీని సంబంధించిన రివర్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన సరిహద్దు ప్రాంతంలో మట్టి పోసి చదును చేసి ఏకంగా పార్కింగ్కే ఇచ్చేశారు పెద్దలు. ప్రస్తుతానికి అయితే చూసుకోవచ్చు, ఎక్కడైతే కబ్జాకు గురైందో ఆ ప్రాంతంలో ప్రస్తుతం అయితే నేనున్నాను. మూసీకి ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, కూతవేటు దూరంలో కూడా మహాత్మా గాంధీ బస్ స్టేషన్ ఉంటుంది. బస్ స్టేషన్కి కూతవేటు దూరంలో కూడా ఈ మూసీకి సంబంధించిన ఒడ్డు ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి కూడా మట్టి పోసుకుంటూ చదును చేసుకుంటూ వచ్చి సుమారుగా ఒక హాఫ్ కిలోమీటర్ పైగా దీన్ని కబ్జా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. గత కొన్నేళ్లుగా ఇక్కడ ఈ పార్కింగ్ సంబంధించి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ఏవైతే బస్సుల పార్కింగ్ ఉంటాయో పార్కింగ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. కేవలం ఆ ప్రైవేట్ బస్సులే కాకుండా కూడా ఇతర సంబంధించిన గూడ్స్ వెహికల్ కూడా ఈ పార్కింగ్ ఈ స్థలాన్ని కబ్జా చేసి పార్కింగ్ కూడా ఇతరులకు లీజుకి ఇచ్చారు కబ్జా రాయలు. ప్రస్తుతానికి అయితే ఈ ప్రాంతానికి సంబంధించి చూసుకుంటే కూడా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ప్రైవేట్ గూడ్స్ సంబంధించిన లారీ లారీలతో పాటు ఇతర సంబంధించిన బస్సులు కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ ప్రాంత ఈ ల్యాండ్కి సంబంధించి వీరు ఇక్కడ ఎలాంటి కార్యకలాపాలు చేస్తున్నారు, వీరికి సంబంధించి ఎవరు ఈ దీన్ని లీజ్ ఇచ్చారు తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. మనతో మాట్లాడేందుకు ఆ లారీలకు సంబంధించిన ఏదైతే పార్కింగ్ ఇక్కడ తీసుకున్నారో వారికి సంబంధించి లారీలకు సంబంధించి వివిధ ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి మెటీరియల్ తీసుకొస్తుంటారు. ఇక్కడ నుంచి ఇక్కడ డంప్ చేసిన డంప్ చేసిన మెటీరియల్ కూడా వివిధ ప్రాంతాలకి ఆటోలు వివిధ ట్రాన్స్పోర్ట్ మార్గం కూడా పంపించే ప్రయత్నం చేస్తారు. కానీ ఈ మూసీకి సంబంధించిన ఏదైతే పార్కింగ్ ప్రాంతం ఉందో ఈ ప్రాంతం ప్రాంతాన్ని ఎవరు వీరికి లీజ్ ఇచ్చారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రాంతానికి సంబంధించిన వార్తకు మాట్లాడదాం. సార్ బోలియే, ఈ మూసీ కా ల్యాండ్ కా కౌన్ లీజ్ దియా తుమారకు, కైసే పైసా దేతా, ఉస్కా నామ్ క్యా హై,
हमारे हमारे को नहीं मालूम भैया, वो वो बंडी वाले को पूछ लो, चाय वाले को।
ఉస్కా నామ్ క్యా హై?
उनका नाम तो अब टीकाराम है जी।
ఒక ఏడాదిగా ఈ ప్రాంతానికి సంబంధించి కూడా తాము లీజు తీసుకున్నాము. తుకారాం అనే ఎవరైతే ఉన్నారో వ్యక్తి, ఆ వ్యక్తి వద్ద నుంచి కూడా తాము లీజు తీసుకున్నాము. బీహార్తో పాటు వివిధ ప్రాంతాల నుంచి మెటీరియల్ వచ్చినప్పుడు డంప్ చేసుకునేందుకు ఇక్కడ కూడా తాము ఈ ప్రాంతాన్ని లీజ్ తీసుకున్నట్టుగా ఇక్కడ నుంచి తమ లారీలను ఇక్కడ పార్క్ చేసి ఇతర ప్రాంతాలకి తమ తెచ్చుకున్న మెటీరియల్ కూడా సప్లై చేస్తున్నట్టుగా సుమారుగా కొన్నేళ్లుగా ఈ దందా కొనసాగుతుంది. కేవలం రోడ్డు వెంట ఉన్న ప్రాంతాన్ని మెల్లమెల్లగా కబ్జా చేసుకుంటూ కూడా ఇప్పుడు మూసీ సంబంధించిన రివర్ బెడ్ ఏదైతే ఉందో దగ్గర వరకు ఆక్రమించి ఏదైతే వరద నీరు పైనుంచి వచ్చినప్పుడు వెళ్ళే మార్గాన్ని కూడా ప్రస్తుతంతో మట్టితో చదును చేసి ఆక్రమించిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కనిపిస్తుంది ధనుంజయ కలిసి కిరణ్ Ten TV మూసీ పరివాహక ప్రాంతం నుంచి.
మహాత్మా గాంధీ బస్ స్టేషన్ కి సమీపంలో మూసీ నది ఒడ్డు ఆక్రమణకు గురైంది. గడ్డి భూముల పట్టా పొందిన టికారాంకి చెందిన పూర్వీకులకు ప్రభుత్వం మూడెకరాల భూమిని కేటాయించింది. గడ్డి భూమి పట్టా పేరుతో మూసీ నది బఫర్ జోన్, రివర్ బెడ్ సైతం ఆక్రమించి రాత్రికి రాత్రే మట్టితో చదును చేశాడు. తన భూమికి ఆనుకునున్న మూసీ నది ఒడ్డును ఆక్రమించి ఏకంగా బస్ డిపోనే ఏర్పాటు చేశాడు. అదేంటంటే తనకి ప్రభుత్వం ఇచ్చిన పట్టా పేపర్లున్నాయని చెప్తున్నాడు. గతంలో వాటర్ బోర్డు అధికారుల పైప్ లైన్ల కోసం తవ్వకాలు చేయటంతో ఆ భూమిలో సాగు చేసే పరిస్థితి లేదన్నాడు.
మా ల్యాండ్ ఇది, మా పట్టా ల్యాండ్ ఇది, కబ్జాలో లేం మేము. నా గవర్నమెంట్ ల్యాండ్ కాదు ఇది, ప్రైవేట్ పట్టా ల్యాండ్ ఇది. మేము నైన్టీన్ సిక్స్టీ సిక్స్ డాక్యుమెంట్ ఉంది. నైన్టీన్ నైన్టీ నైన్టీ ఫైవ్ సే మేము వ్యవసాయం అప్పుడు చేస్తుంటే వ్యవసాయం దాని తర్వాత మాకు డిస్టర్బ్ చేసిండ్రు, అది పైప్ లైన్ వేసిండ్రు. దాని తర్వాత మేము ఏది చేయాలి అని ఇది లైట్ లైట్ ఒక చిన్న పార్కింగ్ చేసుకున్నాం అంతే. అప్పటి నుంచే ఉంది.
कितने लैंड है पूरा? कितने लैंड है?
टोटल लैंड तीन एकड़ दस गुंठे हमारे काका पिताजी तीन भाइयों के, तो एक एकड़ दो गुंठे एक एकड़ दो गुंठे हमारा डिस्टर्बेंस हो गया। तो उसमें भी थोड़ा अभी हम जमीन थोड़ी बहुत नदी में ही है अभी हमारी पट्टा लैंड आगे, आगे तक जाना दिख रहा है ना आपको, वहाँ तक है।
మహాత్మా గాంధీ బస్ స్టేషన్ కి కూతవేటు దూరంలో ఉన్న భూముల్ని గడ్డి భూముల పేరుతో మూసీ పరివాహక ప్రాంతంలో ఉంటున్న వారికి ప్రభుత్వం
పైపులు వేసినప్పుడు కొంత ల్యాండ్ డిస్టర్బ్ అయ్యడంతో అప్పటి నుంచి కూడా వివిధ లారీలకు సంబంధించి కావచ్చు, ట్రావెల్కి సంబంధించిన వారికి తాము లీజిస్తున్నాం. కానీ ఎక్కడా తమ ల్యాండ్కు సంబంధించి కూడా తాము ప్రభుత్వ భూమిని ఎక్కడా కబ్జా చేయలేదు. తాతల కాలం సంబంధించిన ల్యాండ్కు సంబంధించి కూడా వస్తుంది. అప్పటి నుంచి కూడా తాము దీన్ని తమ ఆధీనంలో ఉంది. ఇప్పటికీ గతంలో కొన్నేళ్ల క్రితం తన తాతల కాలం సంబంధించిన వారు అప్పుడు వ్యవసాయం చేశారు. ఆ తర్వాత సాగు విస్తీర్ణం లేకపోవడంతో కూడా అప్పటి నుంచి పడావుడు ఉంది. ఆ తర్వాత కూడా దీనికి సంబంధించి అనేక మార్లు కంటెంట్ ఆఫ్ కోర్టు కింద కూడా తాము కోర్టుకు వెళ్ళాము. అప్పటి నుంచి కూడా దీనికి సంబంధించి ఎప్పుడైనా ప్రభుత్వం ఇక్కడ ఆ డెవలప్మెంట్ చేసినప్పుడు తమకి ల్యాండ్ వాళ్ళు తీసుకునే క్రమంలో కూడా ఎయిటీ పర్సెంట్ తమకు పరిహారం ఇచ్చే విధంగా చేయాలంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఈ గత కొన్ని ఏళ్లుగా అంటే తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా రేవంత్ రేవంత్ రెడ్డి సర్కార్ ఏర్పడిన తర్వాత కూడా మూసీ పరివాహక ప్రాంతాలకు సంబంధించి కూడా డెవలప్మెంట్ చేస్తుంది. ఇప్పటికీ గతంలో ఎవరైతే ఇల్లీగల్గా రివర్ బెడ్ ఏరియాల్లో అక్రమ నిర్మాణాలు నిర్మించుకుని ఉన్నారో వారిని కూడా ఇప్పటికే చాలామంది ముఖ్యంగా మూసి చాదర్ఘట్టు అదేవిధంగా మలక్పేట పరిసర ప్రాంతాల్లో ఉన్న వారిని కూడా వారికి డబల్ బెడ్రూమ్ ఇచ్చిన నేపథ్యంలో తాజాగా మరికొన్ని రోజుల్లో కూడా మూసీ ప్రక్షాళనలో భాగంగా దీనికి సంబంధించి పూర్తిగా డెవలప్ చేసే కార్యాచరణ కూడా సిద్ధం చేస్తున్న తరుణంలో తాము కూడా ప్రభుత్వం సంబంధించి తమ ల్యాండ్ మూసీ ప్రక్షాళన కావచ్చు, డెవలప్మెంట్ అయితే తమకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడైతే తమ ప్రభుత్వం ఈ మూసీ సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ చేసినప్పుడు తాము కూడా తమ ల్యాండ్ని ఇచ్చేసేందుకు సిద్ధంగా ఉన్నామంటూ ప్రస్తుతానికైతే దీనికి సంబంధించిన యజమానులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా తనుంజయ కలిసి కిరణ్, Ten TV, మూసీ పరివాహక ప్రాంతం నుంచి.
మహాత్మా గాంధీ బస్ స్టేషన్ కి కూతవేటు దూరంలో ఉన్న భూముల్ని గడ్డి భూముల పేరుతో మూసీ పరివాహక ప్రాంతంలో ఉంటున్న వారికి ప్రభుత్వం అప్పగించింది. కొన్ని ప్రాంతాల్లో ఈ తరహా భూములు సాగులో ఉన్నాయి. హైదరాబాద్లోని మూసీ పరివాహక ప్రాంతాల్లో మాత్రం ప్రస్తుతం సాగు జరగడం లేదు. వ్యవసాయం తప్ప ఆ భూముల్లో ఎలాంటి ఆర్థికపరమైన కార్యకలాపాలు సాగించరాదు. నగర నడి ఒడ్డున ఉన్న గడ్డి భూముల్ని ఆసరాగా చేసుకుని కొందరు మూసీ నది ఒడ్డుని చెరిపేసి కబ్జా చేస్తున్నారు.
పూర్వం తెచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక అడుగు ముందుకి మూడు అడుగులు వెనక్కి అన్న చందంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. గడిచిన కొన్నేళ్లుగా ఇటు మూసీ పరివాహక ప్రాంతాలకు సంబంధించి కూడా అక్రమ నిర్మాణాలకు సంబంధించి కావచ్చు, ఆ రివర్ బెడ్ ఏరియాలో ఉన్న వాటికి సంబంధించి కూడా తొలగించే ప్రయత్నం చేసే కొందరు మాత్రం ఆ గతంలో ప్రభుత్వం ఇచ్చిన గడ్డి పట్టాల పేరుతో కూడా ప్రస్తుతానికైతే మూసీ పరివాహక ప్రాంతాల్లో కూడా పార్కింగ్ దందా చేస్తున్న దృశ్యాలు మనకి చాలా చోట్ల కనిపిస్తున్నాయి. సుమారుగా ముప్పై కిలోమీటర్ల పైగా విస్తీర్ణంలో ఉన్న మూసీ పరివాహక ప్రాంతానికి సంబంధించి కూడా చాదర్ఘట్టు, అదేవిధంగా మహాత్మా గాంధీ బస్ స్టేషన్ ప్రాంతంలో కొందరు కొన్నేళ్ల క్రితం గడ్డి పట్టా పేరుతో కూడా ఆ భూమిలో ఆ సాగు, అదేవిధంగా ఆవులకి గ్రాసం కోసం తీసుకున్న ప్రభుత్వ భూమిని ప్రస్తుతానికైతే కబ్జా చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. దానికి సంబంధించి ఒకసారి మనం విజువల్స్లో చూసుకుంటే కూడా మనకి కనిపిస్తున్న ఏదైతే ప్రాంతం ఉందో కూడా కొన్నేళ్ల క్రితము కొంతమందికి అప్పటి ప్రభుత్వం కూడా మూసీ పరివాహక ప్రాంతాల్లో పశుగ్రాసం కోసం కూడా వాడికి గడ్డి పట్టాలను కేటాయించడం జరిగింది. అంటే కేవలం వీరు అక్కడ వ్యవసాయం కావచ్చు, లేకపోతే ఆ పశువుల గ్రాసం కోసం కూడా వివిధ రకాల సంబంధించిన వాటిని సాగు చేసే అవకాశం ఉంటుంది. కానీ ఆ తర్వాత కాలక్రమేణంలో ఇటు హైదరాబాద్ సిటీగా డెవలప్ అవడం, ఆ తర్వాత మూసీ పరివాహక ప్రాంతాలకు సంబంధించి కూడా బౌండరీస్ ఏర్పాటు చేయడంతో కూడా చాలామంది అప్పటి సంబంధించిన వారు మూసీ పరివాహక ప్రాంతంలో ఉండేవారు ప్రభుత్వం నుంచి కూడా పెద్ద మొత్తంలో గడ్డి పట్టాల పేరుతో కూడా ఈ భూములను తమ ఆధీనంలోకి తీసుకొని అప్పటి నుంచి కూడా సాగు చేస్తున్న పరిస్థితి. వాస్తవానికి కేవలం గడ్డి పట్టాలు పొందిన ఎవరైతే ఉంటారో హక్కుదారులు వారికి సంబంధించి కూడా ఆ భూమి తీసుకున్న వారు ఎవరైతే ఉంటారో వారు కేవలం వారికి ప్రభుత్వం కేటాయించిన గడ్డి పట్టాలలో పశువుల గ్రాసంతో పాటు ఇతర వ్యవసాయ కార్యక్రమాలు మాత్రమే చేసుకోవాల్సి ఉంది. కానీ ప్రస్తుతానికైతే పరిస్థితి పూర్తిగా మారిపోవడంతో కూడా ప్రస్తుతానికైతే వారు తమకు కేటాయించిన భూమి కంటే ఎక్కువగా అటు మూసి ఆ రివర్ ఏదైతే ఉంటుందో ఒడ్డు ప్రాంతాన్ని కూడా తమ ఆధీనంలోకి తీసుకొని అక్రమ దందా చేస్తున్నట్టుగా మనమైతే చెప్పుకోవాల్సి ఉంటుంది. Ten TV ఉదయం నుంచి మూసీ పరివాహక ప్రాంతాలలో కూడా పర్యటించినప్పుడు చాలా చోట్ల కూడా ఇలాంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్న పరిస్థితి కనిపి చాలా మంది గత ప్రభుత్వం సంబంధించిన గడ్డి పట్టాల పేరుతో కూడా మూసీ పరివాహక ప్రాంతాలను ఆక్రమించి తమ ఆధీనంలోకి తీసుకొని కూడా ఇష్టారాజ్యంగా దందా చేస్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం, మూసీ బోర్డు ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. కెమెరా పర్సన్ తనుంజయ్ కలిసి కిరణ్, Ten TV, మూసీ పరివాహక ప్రాంతం నుంచి.